ఇండియా గేట్, పార్లమెంట్ భవన్, దేశ రాజధాని ఢిల్లీ. ఇక్కడ ఒక అడ్రస్ ఉండడం అంటేనే అదొక పవర్, అదొక స్టేటస్. కానీ ఆ పవర్ వెనుకున్న పచ్చి నిజం తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. ఢిల్లీ రియల్ ఎస్టేట్ మార్కెట్ దేశంలోనే టాప్ అని, అక్కడ ఇల్లు కొనడానికి అందరూ ఎగబడతారని మనమంతా అనుకుంటాం. టీవీలో, పేపర్లలో మనం చూసేది, వినేది అదే. కానీ అదంతా ఒక బూటకం. అధికారిక లెక్కల ప్రకారం సంవత్సరానికి ఢిల్లీ మహానగరంలో అమ్ముడవుతున్న కొత్త ఇల్లు ఎన్ననుకుంటున్నారు? లక్ష కాదు, 10,000 కాదు, కేవలం 500. అవును, అక్షరాల 500 మాత్రమే. ఇది మన ఊరి చివర వేసే ఒక వెంచర్లో అమ్మే ఫ్లాట్ల కంటే కూడా తక్కువ. మరి మనం రోజు వినే వేల కోట్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా ఎక్కడ జరుగుతోంది? అదంతా ఢిల్లీ పేరు చెప్పుకొని బ్రతికేస్తున్న దాని పక్కన రాష్ట్రాలైన హర్యానా, యూపీలోని గుర్గావ్, నోయిడాలదా? అసలు సిసలైన ఢిల్లీ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఇప్పుడు ICUలో ఉంది. దేశ రాజధానికే ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? ప్రభుత్వాల వైఫల్యమా? విపరీతమైన కాలుష్యమా? లేక హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాల పోటీనా? మీ విశ్లేషణ ఏంటో కింద కామెంట్స్లో యుద్ధం మొదలు పెట్టండి.